ఈ రోజు చాలా మందిని మార్చేస్తాను. యేసు ప్రభు ఏం చేశాడో ఆ బోధ చేసి హేతువాదుల్ని, నాస్తికుల్ని, దేవుడు లేడన్న వారిని మార్చేస్తాను, నోరు మూయించేస్తాను. అది ఈరోజు ప్రసంగం. యేసు ప్రారంభించాడు. ఆత్మలను రక్షించటానికి వచ్చిన రక్షకుడు ఆత్మ కోసం చెప్పడం ప్రారంభించాడు. అదే యోహాను సువార్త 4:24 వినండి. మనుషులకు బోధ చేశాడు. ఏమో తెలుసా? మనిషిని మార్చాలి అంటే మానవుడికి చెయ్యవలసిన బోధ ఆత్మ కోసం. వీడి ఆత్మ రక్షింపబడాలంటే చెప్పాలి వీడికి ఆత్మ గురించే, అంతేనండి అంటున్నాడు ఆయన. దేవుడు ఆత్మ అనలేదు. మీ బైబిల్లో ఎక్కడ ఇలా ఉండదు. ఏమన్నాడు? ఆత్మ గనుక. ఏంటండి? దేవుడు ఆత్మ గనుక. గనుకెందుకు? ఇక్కడే ఉంది కథంతా, మొత్తం గనుకలోనే ఉంది మొత్తం ఈరోజు కథంతా. దేవుడు ఆత్మ గనుక. గనుకంటే కరెంటు గనుక. చెప్పండి, కరెంటేనండి. మరి ముట్టుకుంటే షాక్ కొడుతుందండి, లోనకేమో వైర్లు వెళ్తాయండి, ఆ వైర్లో రెండు వైర్లు ఉంటాయండి, ప్లస్ మైనస్ ఉంటుందండి, అందులో బల్బు వెలుగుతుందండి, ఫ్యాన్ తిరుగుతుందండి, కంప్యూటర్ పని చేసేస్తుందండి, కెమెరా పని చేస్తుంటుంది, ఫ్యాన్ తిప్పేస్తుంటుందండి, చిన్న బల్బు, పెద్ద బల్బు, పెద్ద ల్యాంపు, 500 వాట్స్. అబ్బబ్బబ్బబ్బబ్బ, గంటల గంటల ప్రసంగం. ఆత్మ గనుక చెప్పండి, నోరు రాదు. అందుకే చెప్తాను ఇప్పుడు. ఆత్మ గనుక, దేవుడు ఆత్మ గనుక అంటే, గనుక అంటే ఆత్మ ఏం చేస్తుంది? చెట్టు గనుక నీడిస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది, ఆక్సిజన్ ఇస్తుంది. చెట్టు గనుక. బస్సు గనుక, బస్సు 50 మందిని తీసుకొని వెళ్తుంది, దానికి 6 చక్రాలు ఉంటాయి, ముందు డ్రైవర్ ఉంటాడు, లెఫ్ట్ సైడ్ క్లీనర్ ఉంటాడు, 2 డోర్లు ఉంటాయి. బస్సు గనుక. అబ్బా ఎంత బాగా చెప్తున్నావు. కారు గనుక, చూడండి అక్కడ కార్లు 2 సీట్లు ఉంటాయండి, వెనకాల ముగ్గురు కూర్చోవచ్చండి, ముందు డ్రైవర్ కూర్చుంటాడండి, ప్రక్కనే ఇంకొకడు కూర్చోవచ్చండి. బస్సు గనుక, బస్సు గనుక చెప్పావు, కారు గనుక చెప్పావు, బండి గనుక చెప్పావు, ఇల్లు గనుక చెప్పావు, కరెంటు గనుక చెప్పావు. దేవుడు ఆత్మ గనుక ఏం చేయడా? దేవుడు ఆత్మ గనుక ఏం చేస్తాడు? రైల్వే స్టేషన్లో కానీ, బస్ స్టాండ్లో కానీ, హాస్పిటల్స్లో కానీ ఒక మిషన్ ఉంటుంది. ఏమన్నా తెలుసా? Weighing machine. దాని మీద నిలబడిన వెంటనే ఏం చేస్తుందో తెలుసా? నువ్వు 50 కేజీలు ఉన్నాయి వెంటనే చెప్పేస్తుంది. ఎందుకు చెప్పింది? మిషన్ గనుక. ఏంటది? మిషన్ గనుక. మరి దేవుడు ఆత్మ గనుక దేవుడు ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు దేవుడు? ఒక మిషన్ 50 కేజీల బరువు మోస్తుంది. నేను ఎన్ని కేజీలు తెలుసా అండి? 80 కేజీలని ఈ మిషను చెప్పేస్తుంది. మిషన్ మీద నిలబడగానే ఎంతసేపు నిలబడినా అది మిషన్ మోసేస్తుంది, 80 కేజీలు మోస్తుంది. ఇప్పుడు అడుగుతానండి రాజేంద్ర గారికి, ఎంతసేపు అండి నన్ను ఎత్తుకుంటారు మీరు? ఎంతసేపు? గంట, 5 నిమిషాలు, 2 నిమిషాలట. మనిషి గనుక.
మనిషి గనుక 2 నిమిషాలు మోస్తాడట, మిషన్ గనుక ఎంతసేపు అయినా మోస్తుందట. దేవుడు ఆత్మ గనుక ఏం చేస్తున్నాడు? ఈ భూమి ఎక్కడుందో తెలుసా? ఈ భూమి బైబిల్ చెప్పింది, శూన్యములో భూమిని వ్రేలాడదీశాను. హేతువాదులైనా, నాస్తికులైనా, సైంటిస్టులైనా, స్టీఫెన్ హాకింగ్ అయినా చెప్పొచ్చు, తప్పులేదు. భూమి ఎక్కడుంది? శూన్యములో. ఏమైనా గొలుసులతో ఉందా? లేదు. ఏమైనా గోడ మీద ఉందా? లేదు. ఎలా ఉంది? శూన్యంలో. శూన్యంలో ఎలా ఉంది? హేతువాదులకి నాస్తికులకి ప్రశ్నలు. ఇదిగోండి, ఈ పెన్ను ఇలా శూన్యంలో ఉండాలంటే ఏం చేయాలి? పట్టుకోవాలి. ఒకవేళ నేను వదిలేస్తే పడిపోదు, భూమి ఆకర్షణ శక్తికి వచ్చేస్తుంది. అంతేనా? వచ్చిందా? కిందకు వచ్చిందా? రైట్, వచ్చేసింది. మరి భూమి అనేది శూన్యంలో ఎలా ఉంది? కింద పడిపోకుండా. ఈ భూమి శూన్యములో ఉండాలి. ఎలా ఉంది? శూన్యములో ఎలా ఉంది? శూన్యములో భూమి ఎందుకు ఉంది? పడిపోకుండా ఎందుకు ఉంది? ఎందుకు తిరుగుతుంది? ఏంటి ఇది? ఇంకో విషయం చెప్పాలా? ఈ భూమి మీద మూడొంతుల నీరుంది. ఎంత నీరు? మూడొంతులు నీరు. సముద్రం దగ్గరికి వెళ్తే తెలుస్తుందండి, నీరు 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 నీరు, కెరటాలు. ఇంత నీటితో కూడినటువంటి భూమి, నీరు భూమి నిండా ఉంటే నీటితో ఉన్న భూమి పడిపోకుండా ఎవరు పట్టుకున్నారు? నువ్వు ఒకవేళ ఆకర్షణ శక్తి ఉంది, గ్రావిటీ, ఏదో నీ ఇష్టం వచ్చిన లాంగ్వేజ్ నువ్వు ఉపయోగిస్తే నీకు నేను ఒక సవాలు విసురుతున్నాను. ఒక బంతి మీద నువ్వు నీరు నిలబడితే దేవుడు లేడని నేను ఒప్పేసుకుంటాను. మూడొంతులు నీరు. నువ్వు కాదు కదా, తరతరాలలో ఎవడు, ఏ సైంటిస్టు, ప్రపంచంలో ఏ మేధావి బంతి మీద నీరు నిలబెట్టే కెపాసిటీ ఎవరికి లేదు. మరి ఎలా ఉంది ఇది భూమి మీద నీరు? ఏంటి చుక్క ఏమైనా పడిపోతుందా? నీరేమైనా కారిపోతుందా? శూన్యములో ఉన్నటువంటి భూమి దేవుడు ఏమనుకున్నాడో తెలుసా? ఎక్కడ పెట్టినా వీడు నన్ను నమ్మడు కనుక వీడిని మొండిగా నమ్మించాలంటే మొండి వాళ్ళని శూన్యంలో భూమిని పెట్టాలని అందుకే శూన్యంలో పెట్టాడు. ఎవడో చెప్పు పట్టుకున్నది, అది ఎలా ఉంది చెప్పు. భూమే కాదండి, భూమి కంటే 13 లక్షల రెట్లు పెద్దది సూర్యుడు. అది ఎలా ఉంది? అల్లో నక్షత్రం చంద్రుడు చూడు, దానికి గొలుసులు లేవు. ఎలా ఉంది? భూమిని పట్టుకోవాలి, సూర్యుని పట్టుకోవాలి, చంద్రుని పట్టుకోవాలి, నక్షత్రాలు పట్టుకోవాలి. ఇవన్నీ పడిపోకుండా, భూమి మీద ఉన్న నీ మీద పడిపోకుండా, నువ్వు చచ్చిపోకుండా పట్టుకోవాలంటే ఎవరుండాలి? దేవుడు ఉండాలి. ఎందుకు దేవుడు ఉండాలి? ఎందుకు ఇదంతా పట్టుకోవాలి? ఆత్మ గనుక. ఏంటండి?
ఆత్మ గనుకండి, ఆత్మ గనుక దేవుడు ఉన్నాడు, పట్టుకునే దేవుడు ఉన్నాడు, భూమిని నడిపించే దేవుడు ఉన్నాడు, నీరు కారిపోకుండా ఉన్న దేవుడు ఉన్నాడు అని దేవుడు ఆత్మ గనుక అని మానవులను దేవుణ్ణి నమ్మించేటటువంటి ప్రసంగాలు చేయడం ప్రారంభించాడు. ఆ యేసు ఈ రోజు జయశాలి పిడి సుందరరావు గారు. నువ్వెంత మొండివాడినైనా నమ్మించే కెపాసిటీ ఈ బైబిల్కి ఉంది, ఈ వాక్యానికి ఉంది. నా యేసే వాక్యం ఎలాంటి వాడినైనా మార్చేస్తాం. హేతువాదిని మార్చేస్తాం, నాస్తికుణ్ణి మార్చేస్తాం. హేతువాదిని, నాస్తికుణ్ణి, దేవుడు లేడన్న వాడిని నమ్మించే బోధలు చేసింది నా యేసు. అందుకే ఈరోజు ప్రపంచంలో 700 కోట్ల మందిలో 300 కోట్లకు చిల్లరగా క్రైస్తవులే ఇప్పుడు ప్రపంచాన్ని ఆక్రమించగలిగారు. కారణం అతని బోధ. అతని వెనుక ఉన్నది ఎవరో తెలుసా? దేవుడండి, దేవుడు.
ఇది దేవుడు ఉన్నాడని తెలిపే యుద్ధం, ఆయన తరఫున వాదించుటకేనే సిద్ధం. ఇది దేవుడు ఉన్నాడని తెలిపే యుద్ధం, ఆయన తరఫున వాదించుటకేనే సిద్ధం. నువ్వు హేతువాదివైనా నాస్తికుడవైనా దేవుడున్నాడని మేమే ప్రకటిస్తాము. ఇది కాదని దమ్ము నీకుంటే ఓడిస్తాం.
సవాలుకు సిద్ధం.
దేవుడున్నాడు జాగ్రత్త, క్రైస్తవుడు ఉన్నాడు జాగ్రత్త.
క్రైస్తవుడు క్రీస్తును ధరించిన వాడని మర్చిపోకండి.
ఇది దేవుడు ఉన్నాడని తెలిపే యుద్ధం.